మంత్రాలయం మండలం రాంపురం గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం బుధవారం పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరగబోతోంది అని మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ why Bala Nagireddy గారు, అలాగే వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ why Pradeep Reddy గారు వీడియో ద్వారా రాష్ట్రంలో ఉన్న నలుమూలల ప్రజలను ఆహ్వానించారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రాంపురం గ్రామంలో వెలిసిన శ్రీ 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 రామలింగేశ్వర స్వామి రథోత్సవానికి రాంపురం రెడ్డి సోదరులు మంత్రాలయం వైఎస్సార్సీపీ నాయకులను, కార్యకర్తలను, ప్రజలను ఆహ్వానించారు.
మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు, రైతు సోదరులకు, అలాగే అధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే పదహైదు బుధవారం రాంపురం రామలింగేశ్వర స్వామి రథోత్సవం జరుగుతుంది. ఆహ్వానం పత్రిక ఎవరికైనా ముట్టలేనిచో కూడా ఇదే నా ఆహ్వానంగా స్వీకరించి తప్పకుండా రామలింగేశ్వర స్వామి రథోత్సవంకి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గ ప్రజలందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారి తరఫున మనందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. అదేవిధంగా రేపు మా స్వగ్రామమైనటువంటి రాంపురం గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవానికి ఆహ్వానం అందని వారు కూడా ఇదే మా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా రామలింగేశ్వర స్వామి రథోత్సవాల్లో పాల్గొని ఆ అక్కడ అందిస్తున్నటువంటి తీర్థప్రసాదం స్వీకరించి రథోత్సవం జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం.